రేయ్, ఎక్కడికి రా, ఎక్కడికి?
అమ్మా, చేయించి పెట్టు.
ఎందుకు అంత కోపం? ఎందుకు నీకు అంత ఆవేశం?
అమ్మకి ఇట్లా అయినా ఇంకా కోపం రాకుంటే ఇంకా ఏమొస్తాయి?
అది కాదురా, చెప్పేది
అమ్మా, ఏం జరిగిందో నువ్వు చెప్తలేవు. నువ్వు చెప్పినప్పుడు నేను తెలుసుకోవాలి కదా.
అది కాదురా, అంత కోపం వద్దు. ఇప్పుడు నీకు నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. కొంచెం ఓపిక పట్టురా, ఓపిక పట్టు.
ఎంత నొప్పి పట్టాలమ్మా, ఎంత నొప్పి పట్టాలి? ఆ కాశీగాడేమో అని నైట్ నైట్ చంపేద్దామనుకున్నా, కానీ వాడు తప్పు లేదని చెప్పడం వల్ల ఆగిపోయినా. నిన్ను బ్లాక్ మెయిల్ చేసింది ఎవడని అడిగితే ఏం చెప్తావు? చచ్చిపోమనుకున్నా నిన్న. టైం నేను రాకపోతే నీ సిచ్యువేషన్ ఏంది, నా సిచ్యువేషన్ ఏంది చెప్పమ్మా. నేను ఎంత అడిగినా చెప్తలేవంటే నువ్వు కూడా తప్పు చేసే ఉంటావు.
రేయ్, అది కాదురా.
మీ అమ్మ ఊరికి సర్పంచ్ అయి ఉండి పాడు పనులు చేస్తుందని వాడొకడు వీడొకడు అంటూ ఉంటే నా తల కొట్టేసినట్టు అవుతుంది. వాడెవడో నువ్వు చెప్పినట్లు లేవు, కానీ నేనే తెలుసుకుంటా, వాడి సంగతి చెప్తా.
అరే.